జవహర్ లాల్ నెహ్రూ ప్రధానమంత్రి, అవునా? ఆ? ఆ. ఆయన ఒక హాస్పిటల్ ఓపెనింగ్కి వెళ్ళి, నేను ఇప్పటి వరకు ఒక్క ఇంజెక్షన్ కూడా నా శరీరంలో వేయించుకోలేదు అని చెప్పి, హాస్పిటల్కి ఎప్పుడు నేను వెళ్ళలేదు అని చెప్పి హాస్పిటల్ రిబ్బన్ కటింగ్ చేశాడంట. చేసిన తర్వాత నాలాంటి నాలాంటోడు ఒకడు పక్క నుండి, సార్ నెక్స్ట్ పిఎం ఎవరవుతారో చెప్పండి అని అంటే ఆయన అన్నాడంట, బుద్ధి లేని ప్రశ్న అడిగావు, ఒక యాభై యాభై ఐదేళ్ల వరకు I am the president, నేనే ప్రెసిడెంట్ని, ఒక యాభై ఏళ్ళ తర్వాత అప్పుడు అడుగు ఎవరవుతారో, నా బాడీ ఉన్న ఫిట్నెస్ చెప్పాగా ఒక ఇంజెక్షన్ కూడా వేయించుకోలేదని, నన్ను పట్టుకొని నువ్వు నెక్స్ట్ పిఎం ఎవరిని అడుగుతావా అని అన్నాడంట. ఆరు నెలలు తిరక్క ముందే చచ్చిపోయాడంట. ఎన్నేళ్ళు బతుకుతా అనుకున్నాడు? ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ బతుకుతాను అనుకోని ఎన్నేళ్ళు బతికాడు?
అవును.
ఆరు నెలలు తిరక్క ముందు అవుట్. మనిషి జీవితంలోకి చెప్పి రానివి మూడు ఉంటాయంట. అవి చెప్పి రావు. రెండోది, నీకు ఇష్టం లేకపోయినా అవి వచ్చేస్తాయి.
వస్తాయి.
అందులో నెంబర్ వన్ ముసలితనం అంట. ఏంటి?
ముసలి
ఒక హీరోయిన్ ముసలిదైపోతున్నానని థర్టీ సిక్స్ ఇయర్స్కే తన కనురెప్పల దగ్గర ముడతలు పడ్డాయని స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకొని చచ్చిపోయిందంట. చచ్చిపోతూ చచ్చిపోతూ రాసిన లెటర్ ఏంటంటే, నా ముసలితనపు వయసు, నా ముసలితనాన్ని నేను చూడలేను, that's why I am going to die. ఆమెకి ఏం ఇష్టం లేదు?
ముసలితనాన్ని
ముస ఆమెకి ముసలితనం ఇష్టం లేదు. ఈ రోజున చాలా మందికి కూడా వాళ్ళ ముసలోళ్ళు అంటే ఎంత కోపం వచ్చిద్దో, ఆంటీ అంటే చాలు, ఇంకా అంకుల్ అంటే ఎంత కోపం వచ్చిద్దో, కొంచెం ఒక ఎంట్రుక నరిస్తే దాన్ని అసలు they are they are unable to bear it. కానీ నువ్వు వద్దన్నా వచ్చేస్తుంది ముసలితనం.
వస్తాయి.
రెండవది వ్యాధి కదా. మనం ఎంత అలుసు, జలుబు కూడా మనం అలసే.
వస్తాయి.
అవునా కాదా? పెద్ద పెద్ద రోగాలు కాదు, ఏంటి జలుబు కూడా మనం చాలా ఆలస్యం వచ్చేస్తుంది. అది చెప్పొస్తుందా? ప్రేమమ్మ గారు నేను వస్తున్నా రేపు అని అంటదా? అనదు. చెప్పొస్తే రానిస్తావా నువ్వు? నా దగ్గరికి వస్తావా? పో నడు అంట. వ్యాధి కదా, వస్తుందా రాదా? మూడవది ఏంటి? మరణం. అది వద్దనుకున్నా వచ్చేస్తుంది. మన జీవితంలో ఇవి మానవ జీవితంలో కామన్ థింగ్స్ అన్నమాట. వీటికి మనం ఆశ్చర్యపడకూడదు. అబ్బో అంటే ఏంటి, నువ్వు ఇంక ఎల్కేజీ స్టాండర్డ్లో ఉన్నావని అర్థం. అప్పుడు అప్పుడే తెల్ల ఇంటికి వచ్చిందంటే అయిపోయినట్టే నువ్వు. మరి ఎప్పుడు వస్తుంది? మరి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటినాక రావాలా? వచ్చేస్తుంది. అబ్బో నాకే రోగం వచ్చిందంటే రోగం కూడా వచ్చేస్తుంది. అబ్బో నాకే మరణం వచ్చిందంటే మరణం కూడా వచ్చేస్తుంది. సో వీటికి రెడీగా ఉండాలి. హలో, are you ready? ఈ మూడింటికి రెడీగా ఉన్నారా? ముసలితనానికి సిద్ధమేనా? వ్యాధి రావడానికి సిద్ధమేనా? మరణానికి సిద్ధమేనా? ఎస్. మనం చూసి అయి భయపడి పో పారిపోవాలి, కానీ వాటిని చూసి మనం భయపడి ఏడికి పారిపోతావు నువ్వు? అమెరికా పోతే అక్కడ ముసలోని కావా? ఆస్ట్రేలియా పోతే అక్కడ నీకు రోగం రాదా? లేకపోతే పాకిస్తాన్ పోతే అక్కడ నీకు మరణం రాదా? Wherever you are, these three will follow you. అంతే, ఈ మూడు మిమ్మల్ని వెంబడిస్తాయి. మంచిది దేవుని బిడ్డలారా, మనం శ్రేష్టమైన వాక్య భాగంలోకి వెళ్దాం. బల్లా బల్లారాధన అంటే గుండెల్లో భయం, ఒంట్లో వణుకు పుట్టాలి అన్నాడు ఒక దైవజనుడు. హలో, అందరు చెప్పండి, బల్లారాధన అంటే గుండెల్లో భయం పుట్టాలి, ఒంట్లో వణుకు పుట్టాలి. అది బల్లారాధన అంటే. అంతేనా? రాయరమ్మా. ఎంతమందికి ఈ రెండు ఉన్నాయి? నీ ఒంట్లో వణుకు, నీ గుండెల్లో భయం. బల్ల దగ్గరికి వస్తున్నాను నేను. ఎక్కడికి? బల్ల దగ్గరికి వస్తున్నాను. ఏం చెప్పా ఒకసారి మీకు? బల్ల వెనకాల ఎవరు ఉంటారు? ఎంఆర్ఓ వెనకాల ఒక బల్ల ఉంటుంది, ఎస్ఐ వెనకాల సారీ ఎస్ఐ ముందు ఒక బల్ల ఉంటుంది, ఎంఆర్ఓ ముందు ఒక బల్ల ఉంటుంది. ప్రతి ఆఫీసర్ ముందు ఏముంటుంది? There is a table. అట్లనే ఇప్పుడు ఈ బల్ల ఎదుట ఎవరుంటారు? జీసస్. ఇప్పుడు ఈ బల్ల ముందు ఎవరుంటారంటే ఏసై ఉంటారు. ఇప్పుడు మీరు ఎవరి ఎవరి బల్ల యొద్దకు వస్తున్నారు? యేసు ప్రభు యొక్క బల్ల దగ్గరకు వస్తున్నారు. శైలజక్క ఎక్కడికి? యేసు ప్రభు బల్ల దగ్గరకు వస్తున్నారు.
బల్ల మీద కంప్లైంట్స్ రాసి ఉంటాయి. అప్లికేషన్ ఎక్కడ ఇస్తారు?
బల్లకాడే.
ఎస్ఐ గారు ఆ టేబుల్ పెట్టి పో అంటాడు. సో ఇప్పుడు ఈ బల్ల ముందు మీ కంప్లైంట్స్ ఏమున్నాయి ఏమా? ఏసయ్య బల్ల ముందు మీ మీద కంప్లైంట్స్ పోయిన నెలలో ఎన్ని వచ్చినాయి, పోయిన వారంలో ఎన్ని వచ్చినాయి? మరి ఆ కంప్లైంట్స్ సంగతి తేలాలా లేదా? తేలకుండా నేను బల్లలో చేయి వేస్తే కుదురుతుంది? నువ్వు తేలిపోతావు. మరణం రావడానికి నాలుగు కారణాలని సుధాకర్ అయ్య గారు నాలుగు కారణాలు చెప్పి అందులో లాస్ట్ కారణం ఇది చెప్పాడు. ఒక వ్యక్తి మరణించడానికి నాలుగు కారణాలు, అందులో మూర్ఖత్వం, అహంకారం, ఇంకేదో చెప్పి చివరిది ఏం చెప్పారంటే అయోగ్యంగా ప్రభు బల్లలో చేయి వేయడం వల్ల కూడా మరణం మనల్ని పలకరిస్తుంది. అయోగ్యంగా ప్రభు బలలో చేయి వేయడం ద్వారా కూడా చాలా మంది మరణిస్తారు అనేది ఆయన చెప్పిన పాయింట్.
దాని గురించి వివరించండి.
దాని గురించి వివరించండి. రైట్. అయోగ్యంగా ప్రభు బల్ల అంటే చెప్పట్లేగో, పోయిన నెల నుంచి ఈ నెల వరకు బల్ల మీదికి మీ మీద కంప్లైంట్లు వచ్చినాయి. తప్పు చేస్తే ఏమైంది? నువ్వు జనరల్గా పోలీసు వాళ్ళు పట్టుకోవాలంటే దొరకాలి, లేదంటే నువ్వు చేస్తుంటే దొరకాలి, లేదంటే ఎవరైనా నీ మీద కంప్లైంట్లు ఇవ్వాలి, అప్పుడు నీ మీద ఫైల్ కేసు అయింది, కేసు ఫైల్ అయింది. మరి దేవుడు మనం చేసే ప్రతి దాన్ని చూస్తున్నాడు కదా. ఆయన చూసినప్పుడు ఇప్పుడు ఆయన ప్రతి దాన్ని ఏం చేస్తాడు? కేసు ఫైల్ చేస్తాడు. నువ్వు అబద్ధం ఆడిన కేసు ఫైల్ అయింది, నువ్వు బూతులు మాట్లాడింది కేసు ఫైల్ అయింది, నువ్వు దొంగతనం చేసింది కేసు ఫైల్ అయింది, వ్యభిచారం చేసింది కేసు ఫైల్ అయింది, లంచగొండితనం చేసింది కేసు ఫైల్ అయింది. అవన్నీ ఏసయ్య బల్ల దగ్గర ఉంటాయి. ఇప్పుడు బల్లలో చేయి వేయడానికి మీరు అందరూ వస్తున్నారు కదా, ఈ బల్ల ముందు ఏసయ్య ఉన్నాడు కదా, మరి వాటి సంగతి ఏందో తేల్చాలి. మీరు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, పరీక్షించుకోండి అంటే అదే కదా. అవును ప్రభువా, చేశానయ్యా, జరిగిందయ్యా, తెలిసి చేసావా తెలియక చేసావా? తెలిసి చేస్తే ఇంకెక్కువ శిక్ష ఉంటుంది, తెలియక చేస్తే కొంచెం తక్కువ శిక్ష ఉంటుంది. మరణకరమైన పాపం రఘు, మరణకరము కాని పాపం.
మరణకరము కాని పాపం. కాని పాపం.
సో ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సిద్ధపాటు అనే దాన్ని ఒక ఆయన కొట్టేశాడు. ప్రతి నెల ఏమన్నా తెలుసా మనకు దైవజనుడు అంటే మూడు వారాలు హ్యాపీగా బతికి ఫుల్లుగా పాపం చేసి బల్లారాధన వారంలో మాత్రం ఒక రెండు రోజుల ముందు జాగ్రత్తగా ఉండి అన్ని తప్పులు ఒప్పుకొని వచ్చేస్తారా?
సిద్ధపాటు.
ఎవరిచ్చారు మీకు ఆ స్వేచ్ఛ అన్నాడు ఆయన. మరి ఎలా చేయాలి అంటే మీరు ఎప్పుడూ బల్ల తీసుకోవడానికి సిద్ధంగానే ఉండాలన్నాడు ఆయన. Not only లార్డ్ సప్పర్ వీక్, ఆ వీక్లోనే పరిశుద్ధంగా ఉండటం కాదు, every day twenty four into seven you will be prepare. సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు బల్ల నీకు ఇచ్చినా తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. No preparation. సిద్ధపాటు అనేది అది ఎల్కేజీ నర్సరీ స్టాండర్డ్. అది చూడండి, చిన్నపిల్లలు ఉన్నప్పుడు రెండు మూడు సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాలు, ఆరేడు సంవత్సరాలు ఉన్నప్పుడు పిల్లల్ని తల్లిదండ్రులు రెడీ చేస్తారు స్కూల్కి. టెన్ ఇయర్స్ వచ్చిన తర్వాత నువ్వు రెడీ అవుతావా? మమ్మీ రెడీ చేస్తుందా? ఇంకా నువ్వు రెడీ కాకపోతే you are kid. పసిపిల్లల్లాగా ఉండొద్దు మనం. పౌలేమన్నాడు, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి పిల్లవాని చేష్టలు చేశాను.
పిల్లవాని చేసి
కానీ ఇప్పుడు నేను పెద్దవాడనై పిల్లవాని చేష్టలను మానివేసి తిని.
మానేసి
పిల్లవాని చేష్టలు అంటే తప్పులు చేయటం, పాపాలు చేయటం, వాళ్ళ మీదకి వెళ్ళడం, వీధి మీదకి వెళ్ళడం, వాళ్ళ మీద బురద చల్లడం, వీళ్ళ మీద బురద చల్లడం, లేనిపోని అన్ని పూసుకోవడం, రాసుకోవడం. పిల్లల పని ఏంటి? అంతే కదా. ఈడు రాసుకుంటాడు, ఇంకోటికి పోతాడు, ఈడు దిగుతాడు, ఇంకోటి లాగుతాడు, అవునా? ఇవి ఇవన్నీ చిన్నపిల్లల చేష్టలు. ఇప్పుడు మనం ఎవరు బల్ల యొద్దకు వస్తున్నారంటే మీరు పెద్దవారై ఉండాలి. బాప్తిస్మం తీసుకున్న వారు పెద్దవారు, you are not kid. కాబట్టి మీ చేష్టలు, మీ క్రియలు, మీ పద్ధతులు, మీ పనులు చాలా శుభ్రమైనవిగా, పద్ధతి గలవిగా, మర్యాదగా ఉండాలి. పుష్పమ్మ, మర్యాదగా నడుచుకోవాలి. ఎవరి హక్కులకు, ఎవరి ఆశలకు మనం భంగం కలిగించకూడదు.
కలిగించు.
నీ జీవితాన్ని నీవు చాలా పద్ధతిగా, నీతిగా, న్యాయంగా బ్రతకాలి. ఎందుకంటే దేవుని బల్ల యొద్దకు వస్తున్నావు. సరిచేసుకునేది, మార్చుకునేది, ఒప్పుకునేది, పరిశుద్ధంగా మారిపోయేది బల్ల. నేను నిన్న ఆలోచించుకుంటున్నాను, నేనేమేమి మానేశాను. చాలా విషయాలు దేవుడు తెలియచేశాడు. దాన్ని బట్టి నేను దేవుణ్ణి చాలా సంతోషించాను. నా నోట బూతులు రావట్లేదు, అందుని బట్టి దేవునికి స్తోత్రం. నేను బూతులు మాట్లాడట్లేదు, చాలా సంవత్సరాలైంది. ఆ అవసరం నాకు రాలేదు. నేను అబద్ధాలు మానేశాను. అవి మానేసి కూడా చాలా కాలమైంది. అబద్ధాలు ఆడాల్సిన అవసరం నాకు లేదు.
ఎస్, నేను ఎవరి దగ్గర లంచం తీసుకోవట్లేదు, నేను ఎవరికి వడ్డీలకి ఇవ్వట్లేదు, నేను ఎవరిని కావాలని టార్గెట్ చేయట్లేదు, ఒకడు బాగుపడితే నేనేమి బాధపడట్లేదు. ఐఎమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. రఘు కారు వచ్చిందంటే I'm very happy. సన్నీకి ఇంకేమన్నా మంచి ఇల్లు వచ్చిందంటే I'm very happy. ఒరే వాళ్ళకి వస్తున్నాయి అన్నీ, నాకేం రాట్లా, ఏం లేదు, కుళ్ళు లేదు, ద్వేషం లేదు, అసూయ లేదు, పగ లేదు, కోపం లేదు, ఎవరితో గొడవ పెట్టుకోవట్లేదు దేవుని దయ వల్ల. ఎవరన్నా పెట్టినా కూడా సైలెంట్గా వచ్చేస్తున్నాను. ఎవరిది అన్యాయంగా నేనేమి తీసుకోవట్లేదు. ఇదంతా దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలు ఇవన్నీ. ఎన్నో సంవత్సరాల ప్రార్థన, భక్తి, ఉపవాసం, దేవుని వాక్య ధ్యానం నా జీవితాన్ని ఈ రకంగా మలిచేసింది, మార్చేసింది. మరి మీ సంగతి ఏంది? What about you? మీ సంగతి ఏంది? పౌలు అన్నాడుగా, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడుగా. Then what about you? నేను అందరితో సమాధానంగా ఉన్నాను, నాకెవరితో విరోధం లేదు. నేను అందరినీ క్షమించాను, నేను ఎవరిని క్షమించమని అడగాల్సిన అవసరం లేదు. నేను ఎవరి కనబడినా మనస్ఫూర్తిగా వందనాలు చెప్పగలను. నేను ఎవరింటికైనా హాయిగా వెళ్ళగలను. నేను ఎవరింట్లోనైనా భోజనం చేయగలను. What about you? మరి మీ సంగతి ఏంటి? మీకు ఆ సమాధానం ఉందా? మీకు ఆ క్షమించే గుణం ఉందా? నిన్న నేను బస్సులో వెళ్తా ఉంటే ఒక ఆయన ఫోన్ చేసి ఆ, చాణుక్య అంటున్నాడు, అయ్యగారు ఒక ఇద్దరు అమ్మగారులకి సమాధానం లేదండి అన్నాడు. ఎవరాళ్ళు? ఇద్దరు అమ్మగారులు. వాళ్ళకేం లేదు, వాళ్ళేం అమ్మగారులే అన్న నేను. ఏమో అన్న, చాలా మంది చెప్పి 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 చూశారు, ఎవ్వరి వల్ల కాలేదు. మళ్ళా దరిద్రం ఏంటంటే వాళ్ళిద్దరూ ఒకే బల్లలో చేయి వేస్తున్నారంట. పోతారని చెప్పాను నేను పోయిన వారమే, ఫస్ట్ సండే వెనకాలే కూర్చోవాలి మీరందరూ. వాళ్ళిద్దరు మళ్ళీ బలలో చేయి వేశారన్నా పోయిన ఆదివారం నేను చూశానంటే అట్లా ఎట్లా కుదురుద్ది బ్రదర్, అది తప్పు కదా అని చెప్పాను నేను. అందుకే పరిచర్య డెవలప్ అవ్వట్లేదు వాళ్ళది, అందుకే జనాలు ఎవరు వాళ్ళ దగ్గరికి రావట్లేదు. That's not good no. అది సరైనది. చిత్రం ఏంటంటే వీళ్ళు ఎందుకు మాట్లాడుకోవట్లేదంటే పదిహేను ఏళ్ల క్రితం ఏదో జరిగిందంట.
ఇప్పుడు జరిగిన గొడవ కాదు అది, పదిహేను ఏండ్ల క్రితం జరిగిన దాని గురించి పదిహేను ఏండ్ల నుంచి వాళ్ళకి సమాధానం లేదు. వాళ్ళు ఎట్లా ప్రార్థన చేస్తున్నారు, ఎట్లా బైబుల్ చదువుతున్నారు, how they are coming to church, చర్చికి ఎలా వస్తున్నారు, చనిబాబు సమాధానం లేకుండా బల్లలో ఎలా చేయి వేస్తున్నారు, వాళ్ళు ఎలా భక్తి చేస్తున్నారు. What nonsense that is. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్లీజ్, ఇది చర్చి, ఇది మందిరం, దేవుని నివాస స్థలం. నువ్వు బయట ఎట్లున్నా పర్వాలేదు, కానీ దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత, అది కూడా దేవుని బల్ల దగ్గరకు వచ్చిన తర్వాత ఏమ్మా ఎలా ఉండాలి? సరి చేసుకోవాలి, సెట్ రైట్ అవ్వాలి, మార్చుకోవాలి, సమాధాన పడాలి, క్షమించుకోవాలి. నేను దేవుని బల్ల దగ్గర కూడా సమాధాన పడను, నేను దేవుని బల్ల దగ్గర కూడా క్షమించను, నేను దేవుని బల్ల దగ్గర కూడా క్షమాపణ అడగను అంటే you are fixed for hell. నీ టికెట్ ఎక్కడికి ఫిక్స్ అయింది?
నరకానికి.
నరకాన్ని confirm, no doubt at all. ఎవరు చెప్పినా నువ్వు వినకపోవచ్చు, కానీ దేవుడు చెప్తే మాత్రం వినాల్సిందే. ఎందుకంటే దేవుడు కనుక ఆయన. దేవుని బిడ్డలారా, ప్రభు బల్లలో చేయి వేయడానికి వచ్చిన మనమందరం మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవలసిన వారమై ఉన్నాం. అయోగ్యంగా చేయి వేస్తే దేవుని ఉగ్రతను మనం పొందుకుంటాం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథం ముప్పయో అధ్యాయం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథం ముప్పయో అధ్యాయం. అందరూ తీయాలి, స్పీడ్గా తీయాలి. పేజ్ నెంబర్ చెప్పండి తీసిన వాళ్ళు.
మూడు వందల ఎనభై మూడు.
మూడు వందల ఎనభై మూడు అంట. ముప్పయో అధ్యాయం పద్దెనిమిదో వచనం.
ఎఫ్రాయిము,
ఎఫ్రాయిము ఆ ఆ ఉమ్
మనస్సే, ఇశ్శాఖారు, జెబూలూను దేశముల నుండి వచ్చిన జనులలో చాలామంది తమ్మును తాము ప్రతిష్ఠించుకొనకయే
ఆ తమ్మును తాము ప్రతిష్ఠించుకొనకయే
విధి విరుద్ధముగా
విధి విరుద్ధముగా
పస్కాను భుజింపగా
పస్కాను భుజింపగా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
హిజ్కియా పరిశుద్ధ స్థలము యొక్క శుద్ధీకరణ చొప్పున తన్ను పవిత్రపరచుకొనకయే తన పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయింప మనస్సు నిలుపుకొనిన ప్రతి వాని నిమిత్తము దయగల యెహోవా ప్రాయశ్చిత్తము చేయునుగాకని ప్రార్థింపగా.
ఆ
యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించిన అంగీకరించి జనులను స్వస్థపరిచెను.
అంటే ఏమయ్యారు? వాళ్ళని వాళ్ళు ప్రతిష్ఠించుకోకుండా, సమర్పించుకోకుండా బల్లలో చేయి వేయడాన్ని బట్టి ఏమయ్యారు? రోగస్తులైపోయారు, రోగులైపోయారు. అందుకే మళ్ళా వాళ్ళ కోసం ఎవరు ప్రార్థన చేయాల్సి వచ్చింది? హిజ్కియా ప్రార్థన చేయాల్సి వచ్చింది. అందరు వింటున్నారా? అయ్యా వెనకాల కుర్చీలో కూర్చున్న వాళ్ళు వింటున్నారా? ఆదరణమ్మ గారు, దేంట్లో చేయి వేశారు వాళ్ళు? పస్కా. పస్కా అందరూ తినేది కాదు, అవునా? పస్కా అందరూ తినేదా? కొందరు తినేదా? చెప్పరేంటి?
కొందరు తినేది.
పవిత్రమైన వారు తినేది. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం నలభై మూడవ వచనం నుండి చూడండి. నిర్గమ పన్నెండు నలభై మూడు.
మరియు యెహోవా మరియు యెహోవా మోషే అహరోనులతో ఇట్లనెను, ఇది పస్కా పండుగను గూర్చి
యెహోవా మోషే అహరోనుతో ఇలా అన్నాడు.
ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ.
ఆ ఆ
అన్యుడెవడును దానిని తినకూడదుగా.
ఆగండి, అన్యుడు ఎవ్వడు తినకూడదు. అంతే కదా, అన్యులు మనకి పలహారం పెడతారు. ఇంకా చెప్పాలంటే ఏంటది? ప్రసాదం పెడతారు. వాళ్ళు ఎంత తింగరోళ్ళు నాకు అసలు అర్థం కావట్లే. ఒకడు మేము సువార్తకి పోతే సోన్ నా పక్కన ఉన్నాడు, తిను అంటాడు లడ్డు తెచ్చి. ఆ లడ్డు ఆడితే తిరుపతి నుంచి తెచ్చినట్టు. నేను ఇప్పుడు ఆడొచ్చి నాకు బల్లి అంటే ఇస్తున్నా నేను, నడు ఓడను, ఇది మా ప్రసాదం, మీరందరి పెడతారేమో మీ ప్రసాదం, కానీ మా ప్రసాదాన్ని మీ ఊరికి పెడతానికి పెట్టం. ఎవడైనా ఈ ప్రసాదం తినాలంటే వాడు దేవుణ్ణి నమ్మాలి, మందిరానికి రావాలి, బలలో చేయవేయాలి, పరిశుద్ధంగా ఉండాలి, నీతిగా ఉండాలి. అప్పుడే వానికి ఈ ప్రసాదం. లేకపోతే నువ్వు సచ్చినా పెట్టం మేము. మీరంత చీపేమో మరి నాకు తెలియదు, అంతే కదా. తిను తిను అంటే తింటే ఏంది? నువ్వు మా మా ప్రసాదాన్ని చెప్పాలి మీరందరూ బయట వాళ్ళకి, మా ప్రసాదం మీరు ఏం తినరు, మీ ప్రసాదం మేమేం తినాలా? అది ఉడిచింది మీ ప్రసాదం. మీరు కేకులు వేయట్లేదు కేకే అది, మీరు అన్నం పెట్టట్లేదు అన్నమే అది, మాంసం పెట్టట్లేదు మాంసం అది. అది ప్రసాదమా? ఏమా ప్రసాదం ఏంది మంది? ఏసయ్య రక్తం, ఏసయ్య శరీరం. ఎవరికి ఏం అసలు దాన్ని అన్నిటికీ రక్తమా? పొరపాటును కూడా ఇయ్యం. ఆ పొలగాళ్ళు వస్తా ఉంటారు మీతో, ఆ పిల్లలకే ఇయ్యం మేము, ఇంక అట్లాంటిది బయట అన్యులకి ఇస్తామా? It is very valuable. ఇది చాలా పరిశుద్ధమైనది, పరిశుద్ధులు మాత్రమే తినదగినది. ఆ అన్యుడు ఎవడు తినకూడదు?
వెండితో కొనబడిన దాసుడు సున్నతి పొందిన వాడైతే దాన్ని తినవచ్చును.
ఆ ఆ ఎవడైనా బయటోడైతే వాడు ఏం చేయాలి? సున్నతి ఆడు పొందాలి. అంటే మళ్ళీ బాప్తిసం వాడు తీసుకుంటే వాడు తినొచ్చు. ఆ తర్వాత ఆ ఆ అది మరి ఎవరు పడతారు తినడానికి?
పరదేశియు కూలికి వచ్చిన దాసుడును దాన్ని తినకూడదు.
ఇది అందరిలాంటి ప్రసాదం కాదండి. దత్తాలమ్మ అర్థమవుతుందా? ఏం ప్రసాదం? ఆ ఇది యేసయ్య ప్రసాదం. అందరికి పెట్టరండి, తినకూడదు, ఇయ్యకూడదు. మీకే ఇయ్యడానికి నేను చాలా ఇబ్బంది పడుతున్నా, అవునా కదా? మా అయ్యగారు మాకే ఇయ్యట్లని చెప్పండి, ఇంక ఎవరికి పడితే మనకి ఎట్లా ఇస్తాం? ఓకేనా?